రైల్వే కోడూరు నియోజకవర్గం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా బాధిత కుటుంబాలకు నాలుగు లక్షల నలభై రెండు వేల నూట ఇరవై మూడు ఆర్థిక సహాయం మంజూరు. ఈ క్రమంలో కోడూరు మండలంలోని పలు పంచాయతీలలో పర్యటించి బాధితులకు స్వయంగా చెక్కులను పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా వరలక్ష్మి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్య సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా తీసుకుని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న అనేక కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలుస్తోంది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంకు చెందిన తొమ్మిది కుటుంబాలకు కలిపి నాలుగు లక్షల నలభై రెండు వేల నూట ఇరవై మూడు ఆర్థిక సహాయం మంజూరు చేయబడింది. లబ్ధిదారుల వివరాలు: అనంతయ్య గారి ప్రసాద్ యాభై వేల రూపాయలు, కోడూరు మండలం జంగటివారిపల్లె గ్రామం. బంకపూరి వెంకటమ్మ ఇరవై ఏడు వేల రూపాయలు, కోడూరు మండలం జంగిటివారిపల్లి గ్రామం. చల్లా నరసింహులు గారు యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు, కోడూరు మండలం అనంతరాజుపేట రామయ్యపాలెం గ్రామం. దేశు విశ్వనాథరెడ్డి అరవై ఐదు వేలు, కోడూరు మండలం అనంతరాజుపేట పంచాయతీ తూర్పుపల్లి గ్రామం. వెయ్యాల లోహిత ముప్పై ఐదు వేలు, రైల్వే కోడూరు మండలం ఉర్లగడ్డ పోడు అరుంధతివాడ. అవలకుంట సుబ్బలక్ష్మమ్మ నలభై ఏడు వేల ఆరు వందల నలభై రెండు రూపాయలు, కోడూరు మండలం ఊర్లగడ్డపోడు పంచాయతీ గజ్జలవారిపల్లె గ్రామం. కమలగిరి నాగమణెమ్మ నలభై వేలు, కోడూరు మండలం తిమ్మిశెట్టిపల్లి ఎస్టీ కాలనీ. కస్తూరి శంకరయ్య నలభై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై మూడు, ఓబనపల్లి పంచాయతీ బయనపల్లి గ్రామం. శేఖర్ రెడ్డి డెబ్బై ఒకటి వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు, కోడూరు మండలం రెడ్డివారిపల్లి పంచాయతీ కేసీ అగ్రహారం గ్రామం. ఈ చెక్కులను ప్రభుత్వ whip railway Koduru M L A Arava Sridhar, T D P party incharge మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి సతీమణి ముక్కా వరలక్ష్మి బాధిత కుటుంబాలకు స్వయంగా పరామర్శించి అందజేశారు. సందర్భంగా అరవ శ్రీధర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి పేద కుటుంబానికి ఆరోగ్య పరిరక్షణకు అందించేందుకు కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి సహాయనిధి పథకం వల్ల ఎందరో పేద జీవితాల్లో మార్పులు తీసుకొచ్చింది. ప్రభుత్వం అందిస్తున్న సహాయనిధి ఎందరో ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుందని పేర్కొన్నారు. ముక్కా వరలక్ష్మి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతి కుటుంబానికి సంక్షేమం అందించడమే ధ్యేయంగా పనిచేస్తుంది. ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా అర్హులైన ప్రతి ఒక్క బాధితునికి సహాయాన్ని అందించి వారి జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.